డ్రమ్ములు తీసుకువెళ్తున్నారని అక్కడ పైన పెట్టుకున్నాము అని చెప్పి.
ఇంకా పైన కనపడకుండా పెట్టుకున్నాం. చెర్లు ఆ ట్రాన్స్ఫార్మర్ అప్లై చేశారు మాకు.
రండి చెప్తా. పర్లేదు పర్లేదు పర్లేదు, నాకే పర్లేదు, రండి.
పిల్లలకి భయపడుతుంది.
ఎవరు మీ మనవరాలా?
మనవరాలు, మా అన్న మనవరాలు.
ఇవన్నీ ప్రకృతి సేద్యమేనమ్మా? బాగా. ఇప్పుడు ఎవరు చూస్తారమ్మా? నువ్వు చూస్తావు, ఎక్కడ ఉంటావా? ఎవరు నువ్వేనా? ఎవరు అందరూ చూస్తారు ఇంట్లో వాళ్ళందరూ?
అందరం మేము ఫ్యామిలీ సార్, అందరం ఉంటాం సార్ మేము ఫ్యామిలీ అందరం.
మేమందరం
ఎన్ని గంటలు ఉంటారమ్మా ఇక్కడ?
పదిహేడు ఎనిమిది నుంచి ఆరు వరకు ఉంటాం సార్, ఐదున్నర.
ఐదున్నర వరకు ఉంటారు.
ఇన్ని ఇంట్లోకి వేసుకున్నాం క్యారెట్.
ఇవన్నీ ఇంటికి వేసారు. ఎంతమ్మా మొత్తం ఒక ఎకరానా?
ఇది ఒక ఎకరా, అది ఒక ఆ పైన ఒక ఎకరా.
ఒకసారి అన్నీ చూసి వస్తానండి అమ్మా, చీకటి పడకముందు.
టైం లేదు.
ఏమ్మా బాగున్నారా?
బాగున్నాం సార్, బాగున్నారా సార్?
ఇప్పుడు ఏం వేసారమ్మా పంట ఇది?
చేమంతి సార్, బత్తాయి ప్రధాన పంట సార్.
చేమంతి వేసారు, బత్తాయి ఒక పక్క, చేమంతి ఒక పక్క.
అవును సార్. అంతర పంట. జాగ్రత్త సార్, అది ఉంది, వైర్ ఉంది పైన.
పర్లేదమ్మా. ఏ మెల్లిగా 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 వైరుంది. మొత్తం ప్రకృతి సేద్యమేనమ్మా, ఏమి వేరే ఏమి వేయడం లేదు.
అవును సార్. ఏం లేదు సార్, కెమికల్ లేదు సార్.
నీ నీ అవగాహన ఏంటమ్మా దీని మీద?
ప్రకృతి వ్యవసాయం చేసి పంటలు పండించడం వలన ఆరోగ్యం బాగుంటుంది సార్. మెయిన్ మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని మేము ఇట్లా చేసుకుంటున్నాం సార్.
మీ ఆరోగ్యం కూడా బాగుందా?
అవును సార్, బాగుంది సార్.
ఇక్కడ పండించిన పంటలన్నీ ఉపయోగిస్తారు.
అవును సార్, అవును సార్,
కూరగాయలన్నీ ఇక్కడి నుంచి వస్తాయి.
అవును సార్, ఇక్కడి నుంచే సార్, అన్నీ ఇక్కడి నుంచే సార్.
వెరీ గుడ్, మంచిగా చేశారమ్మా. చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఏంటమ్మా మీరంతా ఒకటే కుటుంబమా?
అవును సార్,
ఏంట్రా నీ పేరేంటమ్మా?
చైతన్య.
చైతన్య. చెయ్యి చేకండి.
సెకండ్ సెకండ్
చెయ్యి ఏమన్నలే సార్, మనమడు సార్, రెండో అబ్బాయి,
గుడ్. మనోడు ఏం చదువుకుంటున్నావు?
L K G.
L K G. ఏంటమ్మా
ఆయన పెద్ద ఆయన కూతురు సార్, మా అన్న
మీరంతా వచ్చి ఇక్కడ ఈ పని చేస్తూ ఉంటారమ్మా?
అవును సార్.
మీకేమనిపిస్తూ ఉంది ఇది చేస్తూ ఉంటే?
మేము బాగుంది సార్, బాగుంది సార్. మేము చూసినా
మిమ్మల్ని చూసి పది మంది నేర్చుకునే అవకాశం వచ్చిందా?
వచ్చింది.
వచ్చింది సార్, రావడం అయితే వచ్చింది సార్.
కొంతమంది వస్తున్నారు.
చాలా మంది మారుతున్నారు సార్ బాగా.
ఊరు మమ్మల్ని మా ఎక్కువ మా సార్లేమ్మా.
అన్నీ చూస్తున్నానమ్మా, చీకటి పడే మునుపు ఒకసారి చూస్తాను.
కొంచెం జాగ్రత్త.
ఈ రోజు సంతోషంగా డ్రోన్ రావడం వల్ల ఒక డ్రోన్ బట్టి మీరు మాకు సబ్సిడీతో ఎనభై శాతం సబ్సిడీతో ఇవ్వడం వల్ల ఈ రోజు ప్రతి రైతు కూడా సంతోషంగా మందులు పిచికారి చేసుకోవడం జరిగింది sir.
నేను ఒక రెండు నిమిషాల తర్వాత నీతో మాట్లాడతాను, మళ్ళీ ఉండమ్మా.
Okay, thank you sir.
ఇప్పుడు మీరంతా ఏంటమ్మా ఇవన్నీ కూడా మీరు హార్వెస్టింగ్ చేస్తున్నారా? ఇవన్నీ చిక్కుడమ్మా, ఇవన్నీ కూడా ఏమాత్రం ఎరువులు లేవు, ఏం లేవు కదా.
లేవు సార్. లేవు సార్.
అదే మరి పెద్ద మందు కూడా కొట్టలేదు, నేచురల్గా వచ్చింది. ఎంత రేటుకి అమ్ముతున్నారమ్మా?
సార్ మార్కెట్లో వచ్చేసి నలభై యాభై ఉన్నాయి సార్.
యాభై కాడికి పోతుంది.
సార్ ముందు అయితే ఎనభై వరకు కూడా పోయినాయి సార్.
ఎనభై వరకు పోతున్నాయి.
అంటే మామూలు పంటకు ఈ పంటకు డిఫరెన్స్ ఎంత ఇస్తున్నారమ్మా?
ఇప్పుడు డౌన్.
అంటే ఏం లేదు లేదు సార్, డిఫరెంట్ అయితే ఏం లేదు.
డిఫరెన్స్ అంటే తిన్న
ఇంకా దానికన్నా తక్కువగానే అమ్ముతున్నాయి సార్ ఇవి. వాళ్ళు
అంటే తక్కువ ఏం లేదు సార్.
అంటే సార్ మార్కెట్
అంటే మార్కెట్.
మార్కెట్ మనం మా పక్కన అమ్ముకునే వాళ్ళు ఏదో పది రూపాయలు దాచి అమ్ముకుంటారు. మనం మార్కెట్కి అయితే పది రూపాయలు తక్కువతో పోయి కమిషన్ అందుకుపోతారు.
సార్ ఇవి తిన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితే తిన్న తర్వాత మళ్ళీ వచ్చిన వాళ్ళు అయితే కొంచెం టేస్ట్ బాగుంది అట్లా అని చెప్తున్నారంట.
కదమ్మా. ఇప్పుడు రైతు బజార్లో ఇది పెడితే అప్పుడు మీకు అందరికీ చాలా ఉపయోగపడుతుంది కదా.
సార్. మాకు మేలు సార్, మేలు జరుగుతుంది సార్. అది ఒకటి సార్ మాకు.
కాన్స్టిట్యున్సీకి ఒక రైతు బజార్ పెట్టి ఆ రైతు బజార్లో పెడితే వాళ్ళు ప్రొక్యూర్ చేసి కావాలంటే అన్ని రైతు బజార్లకి నేచర్ ఇదే పంట పంపించి అది చేస్తే చాలా వరకు ఉపయోగపడుతుంది కదా.
సార్ సార్ అది సపరేట్గా పెట్టాలి. చాలా ఉపయోగపడుతుంది సార్.
నేను ఒకసారి వర్కౌట్ చేస్తానమ్మా.
సార్ అది జిల్లాకు బాగా మనకు అభివృద్ధి చెందాలి. ఎవరైతే మా ప్రకృతి వ్యవసాయంలో చేసింటే వాళ్ళకు మాత్రమే రైతులకు
దీనికి మార్కెటింగ్ వ్యవస్థ కూడా నేను చేస్తానమ్మా. ఇదైనాక సర్టిఫికేషన్, ఇది ఇదేమిటంటే ఇది ప్రకృతి సేద్యంలో వచ్చిన పంట అని సర్టిఫై చేయడం, దానికి ట్రేసబిలిటీ, పలానూరులో పలానా సర్వే నెంబర్లో పలానా రైతు పండించాడు, ఆ రైతు యొక్క డీటెయిల్స్, దీనికి ఎరువు కొట్టలేదు, మందులు కొట్టలేదు, దానికి అవుట్కమ్ ఏంటంటే సర్టిఫికేషన్.
సార్ సర్టిఫికేషన్ కావాలి చేయండి. అట్లే అట్లా చేసి మాకు సర్టిఫికేట్
అది చేసినప్పుడు ఏమొస్తుందంటే మీకు అందరికీ రేట్లు వస్తాయి. అది నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. నేను వర్కౌట్ చేస్తున్నానమ్మా, చేపిస్తాను. మీరు చాలా బాగా ఒక ఆదర్శంగా చేస్తున్నారు,
ఆ మాట చేయాలి సార్. మాకు రైతులకు చాలా ఉపయోగపడుతుంది సార్ ఆ మాట చేస్తే. ప్రతి ఈ మాట చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్కు మాకు ఉపయోగ ఆదాయం సార్.
ఉపయోగపడుతుందమ్మా. దానివల్ల ఆదాయం కూడా పెరుగుతుంది, తినేవాళ్ళు కూడా ధైర్యంగా తింటారు. నేను వర్కౌట్ చేస్తాను. చాలా సంతోషం అమ్మా. గుడ్, మీ స్ఫూర్తి.
పని పని ఇచ్చే పోతా దాట
ఆడికి వెళ్ళచ్చు కదా, ఆడికి వెళ్ళి దాటుతాం. చాలా రోజులు అయిపోయి పొలాల్లో తిరిగి చాలా బాగుంది, బాగా చేస్తున్నారు.
వచ్చేదానికి మాకు సంతోషంగా ఉంది సార్.
నన్ను చాలా బాగా చేస్తున్నారు, సంతోషం. ఇది ఒక స్ఫూర్తిదాయకంగా చేస్తున్నారు.
చిన్న చిన్నగా సార్.
నన్ను నాకు కూడా ఒక మంచి అనుభవం, బాగా చేస్తున్నారు.
అదేమా కాదు, నాకు కూడా నేర్చుకోవడం, అందరినీ ఒక స్ఫూర్తినివ్వడం.
చామంతి సార్.
చామంతి
కడ్డీలు ఏమన్నా
ఏం లేవులే, ఏం లేవు లేవు. ఏంటమ్మా నీ తల్లిదండ్రులకి అంతా నేర్పించావు,
నాకు పెద్ద ఆయన సార్,
కట్టేసావా? పూల పూల కొంచెం కుట్టావా?
పెద్ద ఆయన సార్, పెద్ద కొడుకు సార్.
ఓకే. ఇప్పుడు ఏంటమ్మా, ఎక్కడ ఏ కంపెనీ పనిచేస్తున్నావు?
H C L
SL. ఏమాత్రం ఇస్తున్నారు?
ten lakhs package.
Ten lakh package ఇస్తున్నారు. ఏంటమ్మా ఈ పూలను ఎక్కడ పంపిస్తారమ్మా?
చెన్నై సార్.
Chennai sir.
Chennai పంపిస్తున్నారు.
చెన్నై,
Coimbatore.
ఏమాత్రం మామూలు రేటు కంటే ఇదేమైనా కొంచెం బెటర్గా వస్తుందా సర్టిఫికేషన్ అది?
ఏం లేదు సార్, అంతే. మార్కెట్ ఒక్కో రోజు ఒక మార్కెట్ ఉంటుంది సార్.
Season బట్టి సార్, ఒక్కొక్క రోజు డే వైజ్ ఉంటుంది, ఒక రోజు టూ
ఒక్కో రోజు నూరు పోతుంది, ఒక్కో రోజు యాభై పోతుంది, ఒక్కో రోజు ముప్పై పోతుంది, చెప్పలేం సార్. అది
ఇవన్నీ సర్టిఫికేషన్ చేస్తే ఈ దేవాలయాలు కూడా పంపించచ్చు కదా మనం,
పంపించచ్చు సార్,
ఎక్కువ రేటు కూడా వస్తుంది కదా.
సార్
పంపించచ్చు,
దేవునికి కూడా ప్రకృతి సేద్యం చేసి పెడితే
మంచిది కదా సార్, రైతు దగ్గర
బెటర్ సార్,
దేవునికి కూడా బాగుంటుంది, మనకు రైతుకు కూడా లాభం వస్తుంది.
నుంచి పోయేటప్పుడు ఉంటుంది సార్.
న్యాచురల్గా ఉంటుంది, బాగుంటుంది.
ఏమ్మా మీరన్నీ ఎన్ని గంటలు పని చేస్తారు ఈ పూలు కట్ చేయడానికి, కోయడానికి
ఉదయం వస్తాం సార్, ఏడున్నర ఎనిమిదికి వస్తాము, సాయంత్రం నాలుగున్నర ఐదు వరకు ఉంటాము.
ఉంటారు?
జాల పోయింది సార్. నువ్వు వచ్చేదానా ఇంకా
మీ మీటింగ్ ఉండేదా సార్?
చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే, చాలా బాగా పనిచేస్తున్నారు.
మాకు కూడా సంతోషంగా ఉంది.
ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అన్ని పంటలు వేశారు ఇక్కడ, పూలు వేశారు, కూరగాయలు వేశారు, పళ్ళు వేశారు. చాలా సంతోషం, చాలా బాగుంది, స్ఫూర్తిదాయకంగా ఉంది. అభినందనలమ్మ, ధన్యవాదాలు. చాలా బాగా చేస్తున్నారు. రండి. ఆవులకు కూడా పెట్టేవాళ్ళం మంచిది ఇది, ఎద్దులకు కూడా పెట్టేవాళ్ళం.
కాసినాం డ్రిప్పులు సబ్సిడీ ఇచ్చినారు, ఇచ్చిన అంటే మాకు పెద్ద మేలు వచ్చింది, మేలు వచ్చింది సార్.
దానివల్ల కొంచెం నీట్గా తక్కువ నీళ్లు, ఎక్కువ పంట వస్తుంది.
సార్
ఏంటమ్మా బాగున్నారా? కూరగాయలన్నీ తల్లి, కూరగాయలన్నీ ఉన్నాయా? ఈ టమోటా అంతా ఇప్పుడు ఇది ఎన్నో ఎన్నో పికింగ్ అమ్మా ఇది? ఎన్నో
అయిపోయిందిలే, సుమారుగా ఆరు
లాస్ట్ అయిపోయింది సార్.
నాలుగోసారి లాస్ట్కి వచ్చారా?
లాస్ట్ స్టేజ్ వర్షానికి దెబ్బతింది సార్.
ఓకే. వర్షానికి దెబ్బతిందమ్మా. ఎప్పుడు మొన్న వర్షం పడిందా
అవును సార్.
ఈ మందులు కొట్టడంలో పూత వస్తుంటే నిలబెట్టినాం సార్.
నాకు నువ్వు ఇచ్చిన పింఛను లెక్క నాకు చాలే సార్.
ఇంకా మళ్ళా పూత వస్తుంది.
ఏమ్మా?
నేను ఒంటరిదాన్ని, ఎవరు లేరు నాకు.
నీకు పింఛన్ రాదా?
వచ్చింది నాలుగు వేలు లెక్క వచ్చింది, మూడు వేలు ఆసుపత్రికి పోతున్నా. నేను కూర ఏమి అన్నం ఏమి.
చూద్దాం, నేను చేసి చెప్తాను. ఒక రెండు లక్షలు ఆవిడకి డబ్బులు ఇవ్వండి. నేను కొంత డబ్బులు ఇమ్మన్నామా, బ్యాంక్లో పెట్టుకొని చేసుకో నువ్వు అని చెప్తాను. ఇంకేంటమ్మా మీరేంటమ్మా ఏంటి చెప్పండి.
ఈ పొలం మాదే సార్. ఇది ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాం సార్. ఫస్ట్
నే అదేమ్మా మీకేమనిపిస్తూ ఉంది ఇవన్నీ చేస్తూ ఉంటే?
బాగుంది సార్, బాగానే ఉంది. అంటే లేట్గా అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కొంచెం కొంచెం దిగుబడి వస్తా, ఇప్పుడు పర్లేదు సార్.
ఇప్పుడు సెట్ అయిందా?
ఆ, పని సెట్ అయింది సార్.
లేదా ఇవన్నీ కూడా మేము కూడా వర్కౌట్ చేసి రేట్లు ఎట్లా ఉండాలి, ఏ పంట వేయాలి, ఏ పంట వేస్తే మనకు ఉపయోగపడుతుంది, అవి కూడా గైడ్ చేస్తాం. దానికి మళ్ళీ ఫ్యాక్టరీస్ తేవడం, నేచురల్ దీనికంతా కూడా ప్రకృతి సేద్యం కింద సర్టిఫికేషన్ ఇప్పించి వేరే డిఫరెంట్ మార్కెట్స్ కూడా పంపించడం, అవన్నీ చేసి దానిపైన మీకు ఆదాయం ఎక్కువ వస్తుంది. వర్కౌట్ చేద్దాం. పెద్ద
వ్యవసాయమే సార్. మా ఆయన ఇంటర్ చదివి ఏదన్నా ఒక చిన్న పోస్ట్ యూనివర్సిటీలో కానీ ఏదైనా చూడండి సార్.
చూద్దాం, మా- మాట్లాడదాం మాట్లాడదాం చెప్పా కదా.
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం సార్.
ఉమ్.
మాకు ఇద్దరు అమ్మాయిలే, ఏం ఆస్తులు లేవు ఇప్పుడు అంతా తప్ప.
మీ అబ్బాయేనా?
కాదు సార్, మా అబ్బాయి సపరేట్.
ఇంకొక ఆయన, మీరు ఇంకో కుటుంబం.
ఉన్నాడు.
తప్పకుండా మరి మాట్లాడితే రాసుకోండి ఒకసారి, ఏం చేయాలో చేపిస్తాం. వీళ్ళందరూ డిమాండ్స్ అండ్ రిక్వెస్ట్ రాసుకోండి.